ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఉంటుంది. అంటే వాళ్ళ కోసం అవసరం లేదు కానీ.
అవును సార్.
యా
సార్, రామ్ చరణ్ దర్గా సందర్శనపై భిన్నాభిప్రాయాలు. ఈ వివాదంపై ఉపాసన కౌంటరు. భారతీయ సంస్కృతిలో అన్ని మతాల గౌరవానికి ప్రాధాన్యత ఉందన్న ఉపాసన.
సరే, ఈ మధ్యకాలంలో నేను విన్నటువంటి ఒక చాలా మంచి మెసేజ్ ఉపాసన నుంచి ఆమె అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు కదా, కొంచెం యాక్టివ్గా ఉంటారు సోషల్ మీడియాలో.
ఉమ్.
అసలు ప్రతిదానికి వీళ్ళ గొడవ ఏంటి సార్? ఈ రామ్ చరణ్ అనే ఆయన కడపలో దర్గాకి వెళ్ళారు, అది కూడా ఏఆర్ రెహమాన్ తీసుకెళ్ళాడు.
ఉమ్. అవును.
ప్రపంచ ప్రసిద్ధ భారతీయులకు తొలి ఆస్కార్ తెచ్చిపెట్టినటువంటి మహాఘటికుడు వందే మాత, దాన్ని మార్చేసి అసలు భారతీయులతో అంతకంటే దేశభక్తులు ఏముంటారు సార్?
అవును.
ఇంకా దేశభక్తి ఏముంది సార్? వందే మాతరం అమ్మకు వందనం అని ఆయన పిలిచాడని రామ్ చరణ్ అక్కడికి వెళ్ళాడు. వెళ్తే రెండు రకాల వివాదాలు. ఒకటి అసలు దర్గాకి వెళ్ళడం ఏంటని, రెండో దర్గా అంటే సమాధి, సమాధి సందర్శించడం ఏంటని, మూడోది నేను ఉదయం చూస్తున్నా మన మిత్రుడు రాధా మనోహర్ దాస్ ఆయన చెప్తున్నాడు ఏమని, అసలు అది రాముడి గుడి, రామ్ చరణ్ వెళ్తే తప్ప ఇవన్నీ అండి.
ఉమ్. <laughs>
దాని పక్కన ఒక గుడి ఉంది, ఆ గుడి ఆంజనేయ స్వామి గుడి అంటారు, కానీ నిజానికి అది వెంకటేశ్వర స్వామి గుడి.
ఉమ్.
చాలా అర్జెంటుగా వీళ్ళని ఎదుర్కోవటం కోసం అక్కడ వెంకటేశ్వర స్వామిని పెట్టారు, కానీ నిజానికి అది ఆంజనేయుడి గుడి అని. అసలు ఈ గుళ్ళు గోపురాలు ఈ గొడవ ఏంటి సార్? రామ్ చరణ్కి ఎక్కడ ఇష్టం ఉంటే అక్కడికి పోతాడు, అల్లు అర్జున్ ఎక్కడికి ఇష్టం ఉంటే అక్కడికి వెళ్ళి ప్రార్థిస్తాడు. ఏదో వీరెవరు వీళ్ళెవరు గంగా స్నానానికి కొండుభొట్ల వారి ఆజ్ఞ అని వీళ్ళ గొడవ ఏంటి అని నాకు అర్థం కాదు. దాని మీద వివాదం ఏంటి అసలు? అమితాబ్ బచ్చన్ వెళ్ళాడు, వీళ్ళందరినీ వదులుకుందామండి, అమితాబ్ బచ్చన్ వదులుకుందామా, ఏఆర్ రెహమాన్ వదులుకుందామా, రామ్ చరణ్ తప్పు పడదామా? ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి కడప దర్గా లాంటి దానికి వెళ్తే విశ్వాసంతో మహాత్మా గాంధీ ఏమన్నాడండి? జాతిపిత కాదా Mahatma Gandhi? I'm a Hindu, I'm a Christian, I'm a Muslim, I'm a Jew, I'm a Buddha అన్నాడు గాంధీజీ.
ఉమ్.
గాంధీజీ జాతిపిత కాదా? గాంధీజీ కంటే రామభక్తుల వీళ్ళు చచ్చిపోయిన హే రామనే రాసుంటుంది ఆయన సమాధి మీద. కాబట్టి ఎందుకు ప్రతి వాళ్ళను గాంధీజీ దగ్గర నుంచి రామ్ చరణ్ వరకు, రహమాన్ వరకు ఎందుకు వీళ్ళు తప్పు పడుతున్నారు? సో ఉపాసన గారు గొప్ప మంచి మాట అన్నారు. నాకు ట్వీట్ మీరు చూడొచ్చు, faith should unite, faith should not divide అంది ఆమె. విశ్వాసం అనేది ఎప్పుడూ కూడా Upasana reacts to negative remarks. Upasana wrote, faith unites, never divides.
um.
As Indians we honour all paths to the divine.
Okay.
Folded hands emoji emoji కూడా పెట్టారు అక్కడ, నమస్కారం పెట్టి.
ఉమ్.
Our strength lies in unity. Great words sir, నేను I salute her actually.
Sir.
ఇంత మంచి మాటలు ఈ మధ్యకాలంలో. ఇదిగోండి, this is her tweet. Chiranjeevi గారి కోడలు, మన తెలుగు అమ్మాయి, అలాగే అనేక సందర్భాల్లో చొరవ తీసుకుంటూ ఉంటుంది.
ఎంత మంచి మాట వర్మ, ఇలాంటి మాట విని మనము Gandhiji I am a Hindu, I am a Christian, I am a Muslim, I am a Jew, I am a Buddha అన్నాడు.
హ్మ్. అవును.
ఏంటి సార్ అక్కడికి నా నాకు బాగా గుర్తుంది, ఇదిగోండి, faith unites never divides. As Indians we honour all paths to the divine. Our strength lies in unity, not division.
Sir.
Respecting other religions while following his own. మీ మతాన్ని మీరు అనుసరించండి, కానీ అన్ని మతాలను గౌరవించండి.
అవును.
ఎందుకు దాని మీద వివాదం పెడుతున్నారు? నాకు బాగా గుర్తు, పల్లెటూళ్ళల్లో ఉరుసు జరుగుతుంది. నేను మా ఊళ్ళో మా మా మామయ్య ఊరికి పెద్ద పూజారి. సో రథం మీద ఆయన పైన కూర్చుంటే అక్కడికి వెళ్తే చాలా సంతోషం, అందరూ అంతే కదా పిల్లలందరూ, మావాడు పైన ఉన్నాడని.
హ్మ్.
కానీ రథయాత్ర ఎంత బాగా జరిగేదో మళ్ళీ ఉరుసు జరిగినప్పుడు కూడా అలాగే జరిగేది. అక్కడ అన్నం తీసుకోవడము, దాన్ని పంచుకోవడము, ఇదంతా.
హ్మ్.
మళ్ళీ మధ్యలో నిప్పులు పెట్టేవాళ్ళు పీర్ల పీర్ల దగ్గర.
అవును.
ఆ నిప్పుల మీద నడుచుకుంటూ పోవడం అన్నది తడిచే కాళ్ళలో అది కూడా ఒకటి ఉండేది. ఇవన్నీ నమ్మకాలు, ఇవన్నీ కలపడానికి తప్ప విడగొట్టడానికి కాదు కదా.
అవును.
అమితాబ్ బచ్చన్ గారిని ఏమంటారు చెప్పండి సార్? భారతదేశానికి అమితాబ్ బచ్చన్ కంటే ఐకాన్ ఎవరు ఉంటారు సార్? అమితాబ్ బచ్చన్ వెళ్ళలేదా అక్కడికి?
అవును.
ఆయన తప్పు పడతారా? ఆయన ఈ మతం ఏంటి సార్? మా మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒక్కటి విలిచి నిలిచి వెలుగునని గురజాడ అప్పారావు గారు అన్నారు. సో అందుకనే నేను ఈ విషయం ప్రత్యేకించి చెప్తున్నా, we should appreciate Upasana.
sir.
నమ్మకం, భక్తి అంటారా? ఎవరికి ఎక్కడ భక్తి ఉంటే వాళ్ళు అక్కడికి వెళ్తారు.
ఓకే.
అసలు ఈ చర్చ తప్పు సార్.
సార్.
పైగా భక్తి అనగా వేరే మతం ఏముంది, ఆ మతంలో కూడా మళ్ళీ ఆ విధంగానే కదా శైవ వైష్ణవులు ఇదైతే తిక్కన శివకేశవులు ఇద్దరు ఒకటే అని చెప్పి హరిహరనాథుడు అనే దేవుణ్ణి సృష్టించాడు.
అవును.
కాబట్టి రామానుజాచార్యులు చాలా చేశారు. అట్లా మనం కొంచెం మారాల్సిన అవసరం ఉంది.
సార్.
ఎందుకంటే ఈరోజు శాసన మండలిలో ఒక చర్చ కూడా వచ్చింది. సత్య కుమార్ మంత్రి, బీజేపీకి ఉన్న ఒకే ఒక మంత్రి, ఏదో మాటకు వచ్చి నూరు పిల్లులు తిని పాపాలు చేసి హాజ్ యాత్రకు పోయినట్టు అన్నారు.
సత్యకుమార్. అవును.
భారతదేశంలో మామూలుగా నూరు పిల్లులు తిని కాశీకి పోయినట్టు అంటుంటారు. ఆయన ఆయన సరే సంఘపరివారు కాబట్టి ఆయన హజ్ అన్నారు. దాంతో ఇది మైనార్టీల మనోభావాలు గాయపరుస్తుందని అవతల నుంచి వచ్చారు. మొత్తం మీద వాటిని తొలగించండి, తప్పు అయితే అన్నారు.
అవును.
మనం ఏ మతాన్ని కించపరచక్కర్లేదండి.
సార్.
రఘుపతి రాఘవ రాజారాం, పతిత పవన సీతారాం, ఈశ్వర్ అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి దే భగవాన్, గాంధీజీ ఫిలాసఫీ.
అవును.
మీరు.